రోజా కి భారీ షాక్ ఇచ్చారట సీఎం చంద్రబాబు నాయుడు. రోజాకి ఇప్పుడు షాకుల మీద షాకులు జరుగుతోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని మరి అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వనంటూ, అలాగే చంద్రబాబు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ జగన్మోహన్ రెడ్డి చిటికెన వేలు మీద వెంట్రుక కూడా పీకలేరంటూ రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అలాంటి రోజాకి మరి గేటు బద్దలు కొట్టుకొని వచ్చేసానంటూ పవన్ కళ్యాణ్ లేటెస్ట్ గా బహిరంగ సభలో సైతం చెప్పారు. ఇదే విషయాన్ని నారా చంద్రబాబు నాయుడు కూడా అసెంబ్లీలో సైతం చెప్పారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమంటూ చెప్పారు. వాళ్ళు ఇప్పుడు అసెంబ్లీ గేట్ లోపలికి రాలేనటువంటి పరిస్థితి వచ్చింది అంటూ ఆయన కూడా భారీగా అయితే షాక్ ఇచ్చారు. సో నిజంగా ఇప్పుడు చేసింది తప్పైపోయిందని చెప్పి వాళ్ళు క్షమాపణలు అడిగి తెలుగుదేశం పార్టీలోకి మారితే పార్టీలోకి రానిచ్చే అవకాశాలు ఉంటాయా లేదా అని ఆలోచిస్తానంటూ మొత్తానికి చంద్రబాబు నాయుడు అయితే రోజాకి భారీ షాక్ ఇచ్చారట. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ అనేది సాధారణమైన పార్టీ కాదని, మరి తెలుగుదేశం పార్టీ ఉనికి ఇప్పుడు దేశ రాజకీయాలని శాసించేటువంటి స్థాయిలోకి ఎదుగుతుందని ఈ విషయాన్ని రోజా లాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలంటూ చంద్రబాబు గట్టిగానే చెప్పారు. ప్రస్తుతం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఈ విషయంపై కూడా మరి కాస్త ఆలోచించి వాళ్ళు మాట్లాడి ఉండాల్సింది. పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా ఎంతగా నీచానికి దిగజారాలో, అవమానించాలో అన్నీ చేశారు. కానీ ఇప్పుడు కాలం వాటికి సమాధానం చెప్పింది. కర్మణ్యే వాధికారస్య మా ఫలేసు కదాచన అన్నట్టుగా కర్మ ఫలితం అనుభవించక తప్పదు. రోజా గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఉన్న విషయాల్ని మర్చిపోయి వైసీపీలోకి వెళ్ళాక ఎంత దారుణాలకి తెగబడ్డారో ఆమె వ్యాఖ్యలు ఇప్పుడు తిరిగి వాళ్ళకే ఫలితాన్ని అనుభవించేలా చేశాయంటూ మొత్తానికి రోజా గారికి సంబంధించిన విషయాలపై ఫుల్ క్లారిటీ ఇచ్చేశారు నారా చంద్రబాబు.